వచ్చే నెల మార్చి ఇరవై రెండున జపాన్ దేశంలో దేవరా విడుదల కానుంది. ఈ సందర్భంగా ప్రమోషన్లు మొదలుపెట్టిన టీం స్వయంగా జూనియర్ ఎన్టీఆర్ నే రంగంలోకి దింపింది. గతేడాది సెప్టెంబర్లో రిలీజ్ అయిన ఈ బ్లాక్ బస్టర్ తెలుగు, హిందీ వెర్షన్లో భారీ విజయం నమోదు చేసుకుంది. ఓవర్సీస్ లోనూ పెద్ద నెంబర్లు కనిపించాయి. అరవింద సమేత వీరరాఘవ తరువాత సోలో హీరోగా వచ్చిన సుదీర్ఘమైన గ్యాప్ కు న్యాయం చేకూరుస్తూ తారక్ అభిమానులను సంతృప్తి పరిచాడు. వెయ్యి కోట్ల మార్కు అందుకోలేకపోయినా అర సహస్రం దాటేయడం చిన్న విషయం కాదు. చాలా చోట్ల పాత రికార్డులు బద్దలయ్యాయి. జపాన్ మీద దేవర ఇంత ప్రత్యేక శ్రద్ధ పెట్టడానికి కారణం ఏముంది? యాక్షన్, ఎమోషన్, ఎలివేషన్, మ్యూజిక్ ఈ నాలుగు అంశాలు బ్యాలెన్స్డ్ గా ఉన్న భారతీయ సినిమాలకు ఆ దేశంలో చాలా ఆదరణ ఉంటుంది. ఇప్పటిదాకా టాప్ వన్ స్థానంలో త్రిపుల్ ఆర్ ఉండగా ఆ తరువాత Muthu, Baahubali two, Three Idiots, English Vinglish, Magadheera, Robo, Dhoom three, Bajrangi Bhaijaan, Pathaan, Salaar లాంటి సూపర్ హిట్లును చాలానే ఉన్నాయి. సో దేవరాని కనుక సరైన రీతిలో జనంలోకి తీసుకెళ్తే వసూళ్ల మ్యాజిక్ చేయవచ్చు. అందుకే జూనియర్ అక్కడి మీడియాతో ఇంటరాక్ట్ అవుతూ ఆకట్టుకునే ప్రయత్నాలు మొదలుపెట్టాడు. నెట్ఫ్లిక్స్ లో కొన్ని వారాల పాటు ట్రెండింగ్ లో ఉన్న దేవరా ఇప్పటిదాకా జపాన్ కు ఏ రూపంలోనూ వెళ్ళలేదు. అక్కడ పైరసీ నిషేధం. మిగిలిన దేశాలు ఓటీటీలో దొరికే కంటెంట్ అంతా అక్కడ దొరకదు. మొత్తం ప్రభుత్వం నియంత్రణ, అనుమతులకు లోబడే ఉంటుంది. అందుకే ఎంత లేట్ అయినా సరే మన బ్లాక్ బస్టర్స్ జపాన్ లో రిలీజ్ అయ్యేందుకు ఉత్సాహం చూపిస్తూ ఉంటాయి. ఇటీవలే కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీకి అక్కడ ఆశించినంత ఫలితం దక్కలేదు. విజువల్ ఎఫెక్ట్స్ ఆధిపత్యం కాబట్టి జపాన్ జనాలకు అంతగా నచ్చలేదు. కానీ దేవరాలో ఆ సమస్య లేదు. బలమైన కథా కథనాలు ఉన్నాయి. చూడాలి ఎలాంటి ఆదరణ దక్కుతుందో.